పరిశుభ్రతతోనే సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గురువారం నగరంలోని గిరింపేట నగర పాలకోన్నత పాఠశాలలో డయేరియాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత, చేతుల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలన్నారు. తద్వారా సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందన్నారు. కలుషితమైన ఆహారం, నీరు తీసుకోవడం వల్ల డయేరియా వస్తుందన్నారు. వీటి నిర్మూలనకు శుభ్రత అనేది ముఖ్యమన్నారు. నగరపాలక కమిషనర్ డాక్టర్ జె అరుణ విద్యార్థులకు చేతుల పరిశుభ్రతపై వివరించారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి మధ్యాహ్నం భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, ఎంఈఓ సెల్వరాజ్, ప్రధాన ఉపాధ్యాయులు రమేష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పక్కకి రమ్మనండి, పక్కకి రండి పిల్లలు.
మన చిత్తూరు జిల్లా శాసనసభ్యులు శ్రీయుతులు గౌరవనీయులు శ్రీ గురజాల జగన్మోహన్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం. Thank you madam. Chittoor D Y E O sir గారైనటువంటి శ్రీ చంద్రశేఖర్ సార్ గారిని వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం. చిత్తూరు మండల ఎంఈఓ సార్ గారైనటువంటి సెల్వరాజ్.
Thank you ma'am. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు, అలాగే కమిషనర్ గారు డాక్టర్ జె అరుణ గారిని, అలాగే స్థానిక నాయకులకి, అలాగే ఈ వార్డు గారిని, అధికారులందరినీ కూడా, ఎంహెచ్ఓ గారిని అందరినీ ఈ కార్యక్రమానికి ఉద్దేశం మీ అందరికీ కూడా, పిల్లలకి అందరికీ కూడా తెలుసు. ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటుందో ఆ కుటుంబం చక్కగా, అలాగే అలాగే ఆ గ్రామం బాగుంటే ఆ రాష్ట్రం కూడా బాగుంటది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఉంటుంది. ఆ కార్యక్రమంలో భాగంగా గౌరవ మన ఎమ్మెల్యే గారిని ఆలోచనగా ఆహ్వానిస్తున్నాం.
ఎంఈఓ గారికి, హెచ్ఎం గారికి, అలాగే మిగతా అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఈ పాఠశాలకి విచ్చేసిన సందర్భం తెలుసు కదా మీ అందరికీ. దేని పర్పస్లో వచ్చాను ఇక్కడికి? డయేరియా అనే ఒక సురక్షితంగా ఉండాలి అంటే ఏమేం చేయాలని ఆల్రెడీ మీకు ఒక ట్రైన్ చేశారు కదా, చేశారా? మరి పరిశుభ్రతగా ఉండాలంటే ఏమేం చేయాలి అనేది మీ అందరూ ఇప్పుడు ఇంకొక నా స్పీచ్ తర్వాత మీతో పాటు నేను ఉంటాను, ఓకేనా? కరోనా అనే ఒక వ్యాధి మనకి ఇది ఇది మనము డేంజరస్ ఉండింది తెలుసు కదా అందరికీ. సో ఆ కరోనా లాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ముందుగా పిల్లలు మీరు పరిశుభ్రతతో ఉంటేనే మనం కూడా బాగుంటాం, ఓకేనా? మరి దేని నుండి వస్తుంది ఇప్పుడు ఈ డయేరియా అనేది? ఎవరికైనా ఐడియా ఉందా పిల్లల్లో? ఎవరికైనా ఐడియా ఉందా లేయండి. ఇది ఎందువల్ల వస్తుంది ఎవరికైనా ఐడియా ఉందా? దా సైడ్కి రండి.
కడుక్కోవాలి. ఫ్రూట్స్ అలాంటివి తిన్నప్పుడు క శుభ్రంగా ఉండాలి.
చెప్పమ్మా ధైర్యంగా. వర్షాకాలంలో ఏం నీ పేరు? లాస్యానా? లాస్య, వెరీ గుడ్ అమ్మా. ఇలా.
నెల రోజులుగా కూడా మనకి డయేరియా కేసులు అనేవి పెరుగుతున్నాయి. అంతేకాకుండా జీఈ కేసులు, ఇతరత్ర ఏదైతే మాన్సూన్ వల్ల వచ్చే మనకి ఎఫెక్ట్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల వచ్చే నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్స్ లాగా మనకి అనేక రకాల జబ్బుల బారిన మనం పడే అవకాశం ఉంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు ముందు చూపుతోనే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకి గత వారంలో నలభై రెండు, నలభై మూడు, నలభై వార్డులు, నలభై నాలుగు వార్డులని సార్ సందర్శించడంతో పాటుగా నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న అన్ని వార్డులలో కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలను నిర్వర్తించాలి. అలాగే ఎవరు కూడా ఏ ప్రజలెవరూ కూడా ఎలాంటి అనారోగ్యం బారిన పడకూడదు అని దిశానిర్దేశం చేయడం జరిగింది. అంతేకాకుండా పిల్లల ఆరోగ్యం అనేది ఇంకా ఇంకా ముఖ్యం. మీకందరికీ కూడా ఆరోగ్యం పైన అవగాహన కల్పించాలి. అలాగే ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మనం అనారోగ్యం బారిన పడకుండా ఉంటాము అనేది ఒక ఏదైనా కార్యక్రమాన్ని రూపొందించండి అని చెప్పినప్పుడు ఒక హ్యాండ్ వాష్ పైన ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని తెలియజేయడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే మన ఈ రోజు నగరంలో ఉన్న అన్ని పాఠశాలలో కూడా హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్ని చేసుకుంటున్నాం సార్. ప్రజాప్రతినిధులందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరాము. అలాగే హెడ్ హెడ్ మాస్టర్స్, మన సచివాలయం సిబ్బంది అందరూ కూడా ఈ రోజు ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా హనరబుల్ ఎమ్మెల్యే గారు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much sir.
ఓకే, అందరికీ నమస్కారం. ఓకేనా? కొంచెం కింద. ఓకే ఓకే అందరికీ నమస్కారం. చిత్తూరు నియోజకవర్గంలో ఏదైతే డయేరియా అనే ఒక డిజీజ్ అనేది వస్తుందని ఆల్రెడీ మన మున్సిపల్ కమిషనర్ గారు హెచ్చరించడం జరిగింది. ఇమీడియట్ గా నేను తగు యాక్షన్ తీసుకోమని చెప్పగానే మున్సిపల్ కమిషనర్ గారు ఇమీడియట్ గా పిల్లల్లో అవగాహన కల్పిస్తే పేరెంట్స్ కూడా అనుకూలంగా ఉంటుందని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ స్కూల్ విజిట్ కూడా చేశాము. సో పిల్లలు ఎటువంటి ఆహారం తీసుకుంటున్నారు, అలాగే ఇక్కడ పరిశుభ్రంగా ఉందా లేదా, అలాగే ఎడ్యుకేషన్ ఏం స్టాండర్డ్స్ ఉంది, వీటన్నిటిపైన ఇవాళ ఇక్కడ ఒక విజిట్ చేద్దామని ప్లాన్ చేయడం జరిగింది సడన్ గా. సో ఇవాళ పొద్దున అనుకున్నాం, ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. పిల్లలకంతా కూడా డయేరియా పైన ఒక డాక్టర్ ద్వారా, అలాగే మున్సిపల్ సిబ్బంది ద్వారా ఈ స్కూల్ హెచ్ఎం గారికి, అందరికీ టీచర్స్ కి, పిల్లలకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మనం ఇప్పుడే ప్రభుత్వంలోకి వచ్చాము, ఇంకా ఒక నెల రోజుల సమయం పట్టచ్చు అధికారులతో అన్ని రకాల రివ్యూస్ చేయడం. ఈ లోపలే వర్షం కారణంగా మలేరియా కావచ్చు, డయేరియా కావచ్చు, అనేక సమస్యలు రావచ్చు. వాటన్నిటిపైన అవగాహన తెచ్చుకొని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది అనేది ఇది ఒక ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. వీటన్నిటిని ప్రజలు కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరినీ హెచ్చరించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం అధికారుల పైన కూడా నిందలు వేయకుండా, మాకు అది లేదు ఇది లేదు అనకుండా ఈ గత నెల రోజులు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతాలన్నీ కూడా విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవడానికి అధికారులను కూడా ఆదేశించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.